బెల్లంపల్లి పట్టణంలో మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో దండోరా దండయాత్ర నిర్వహించారు. మాదిగ హక్కుల దండోరా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిలక రాజనర్సు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ABCD వర్గీకరణకై ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఎవరెన్ని కుట్రలు చేసినా ABCD వర్గీకరణ అమలు అయ్యేంత వరకు మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు సాగుతాయని తెలిపారు.
ABCD వర్గీకరణ పోరాటం గత 30 ఏళ్లుగా సుదీర్ఘంగా అల్పెరగని పోరాటం చేస్తూ ఉన్నాం. మరి ఆ వర్గీకరణలో ఉద్యమంలో భాగంగా మా మాదిగ బిడ్డలు కూడా అమరులైన సంగతి మరి మరవరాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు మరి ఏదైతే వర్గీకరణ ఉన్నదో ఆ వర్గీకరణ చేయకపోతే విద్యా, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాలలో తీవ్ర అన్యాయం జరుగుతుంది, తీవ్రంగా అసమానతలకు గురవుతున్నాము, వల్ల ఎనలేని అన్యాయం జరుగుతుంది. కాబట్టి వర్గీకరణ అవసరమని మేము ఆ రోజు 30 ఏళ్ళ తర్వాత 30 ఏళ్ళ నుండి మేము కొట్లాడడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంలో మరి ఆ రోజు 1999లో రామచంద్రరావు కమిషన్ ద్వారా 2000 సంవత్సరంలో మరి వర్గీకరణ చంద్రబాబు గవర్నమెంట్ అమలు చేయడం జరిగింది. మరి ఆ 2 సంవత్సరాలలోనే మాకు 4 సంవత్సరాలలో కేవలం 22,000 మంది ఉద్యోగాలు మీరు ఎమ్మెల్యే కాలేదు, ఎంపీ కాలేదు అనే సంగతిని గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా చేస్తూ ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఈ బెల్లంపల్లిలో మరి గత 4 పర్యాయాలు కమిషన్ అయితేనేమి ఈ 3 కమిషన్లు కూడా రాష్ట్రం అంతా తిరిగి మాదిగలది న్యాయమైన వర్గీకరణ పోరాటం కావచ్చు, చేయొచ్చు అని తీర్పుని ఇవ్వడంతో ఇవాళ మరి చేయాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వీళ్ళ ఊకదంపుడు ఉపన్యాసాలకు భయపడకుండా వెంటనే అసెంబ్లీలో ఏదైతే మాట ప్రకటించిండో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.